అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఏనుగు, ఎలుగుబంటి, కోతి, కుందేలు కలిసిమెలిసి ఉండేవి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఏనుగు, ఎలుగుబంటి, కోతి, కుందేలు కలిసిమెలిసి ఉండేవి. అవి వారి వారి గుహలలో, చెట్ల మధ్య హాయిగా ఉండేవి. ఆటలు ఆడుకునేవి. ఆహారం కోసం అడవిలో ఎక్కడికి వెళ్ళినా కలిసిమెలిసి తిరిగేవి. అన్నీ ఒకే చోట కలిసి ఆహారం తీసుకునేవి. ఒకరోజు వాతావరణం పరిస్థితుల కారణంగా తుఫాను ఏర్పడింది. ఆ అడవిలో చెట్లు, వృక్షాలు పడిపోయాయి. ఈ జంతువులు ఉన్న చోట నీటితో నిండిపోయింది. ఏనుగు తన స్నేహితులతో జాగ్రత్తగా ఉండమని చెప్పి నీరు నిండిపోవడానికి గల కారణం తెలుసుకున్నది. అడ్డుగా పడి ఉన్న చెట్లను ఏనుగు తొలగించింది. ఆ నీరంతా కింద ప్రాంతానికి ప్రవహించింది. ఎలుగుబంటి వారు ఉండే ప్రదేశాన్ని శుభ్రం చేసింది. కోతి, కుందేలు ఆహారాన్ని అందరి కోసం తీసుకువచ్చాయి. ఈ విధంగా వారు కష్టసుఖాలలో కలిసిమెలిసి ఉండేవి. ఈ విధంగా మనం కూడా అందరితో కలిసిమెలిసి ఉండాలి.